ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతాము అనుకునే వాళ్ళకి అలా చావకూడదు అని చెప్పడానికి మనం వీడియోల రూపంలో కొన్ని కొన్ని మోటివేషన్లు అవి ఇస్తూ ఉంటాం కదా. అలా ఈరోజు కూడా మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూసారా ఈ హనీ బ్యాడ్జర్ ఎంత క్యూట్గా అటు ఇటు తిరుగుతుందో కదా. పాపం దురద పెట్టినట్టుంది, గోక్కుంటుంది. ఇది సరిపోక ఇంకా కింద పడి మరీ గోక్కుంటుంది. అయితే ఇది నేను అక్కడికి వెళ్ళి నిల్చున్న ఒక 5 నిమిషాలు చూస్తూనే ఉన్నానండి. అటు నుంచి ఇటుకి, ఇటు నుంచి అటుకి తిరుగుతూనే ఉంది. అలా తిరిగేటప్పుడు నాకేమనిపించిందో తెలుసా, మన మనుషుల్లో కూడా రోజు నిద్ర లేవడం, జాబుకు పోవడం, మళ్ళీ సాయంత్రం ఇంటికి రావడం, అంటే ఇది అటు నుంచి ఇటు ఇటు అటు తిరుగుతుంటే మనిషి కూడా అటు ఇటు అటు ఇటు తిరిగేసి ఆ రూమ్ అన్నది మన ఊరు, మన ప్రదేశం, ఇంకా ప్రపంచం ఎంతున్నా ఆ ఊర్లోనే ఉండిపోయి ఆ జాబుకి పొద్దున్నే వెళ్ళిపోయి సాయంత్రం వచ్చేసి మధ్య మధ్యలో దీనికి దురదేస్తే అప్పుడప్పుడు ఆగి గోక్కుందే, అలా ఏమన్నా చిన్న పిక్నిక్లకి దానికి పోయేసి అదే లైఫ్ అనుకొని హ్యాపీగా ఉన్నాం అనుకొని, అంటే జూలోనో రూమ్లోనో ఉన్న జంతువుకి మనకి తేడా ఏం లేదు. మనమేమి ఒకరు కంచె కడితే అందులో బందీ అయిపోలా, మనకు మనమే మన ఆలోచనలతో కంచెలు కట్టేసుకొని వాటిల్లోనే ఉండిపోయి ఇంకా అందులోనే నాది నీది ఈర్ష ద్వేషం, ఒకరి మీద ఒకరికి పగ, ఇలా టైం వేస్ట్ చేసేసుకుంటూ లేదంటే టైం పాస్ చేసేసుకుంటూ అక్కడే చచ్చిపోయి అక్కడే మట్టిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలా అనిపించిందండి. అంటే జూలో జంతువుకి మనకి తేడా ఏం లేదే అనిపించింది. ఎందుకంటే చూడ్డానికి చాలా ప్రపంచం ఉంది, తెలుసుకోవడానికి ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ మనం అవేమీ చెయ్యము. ఏదో డబ్బు డబ్బు డబ్బు, వాటికి తిండి తిండి తిండి, మనకి డబ్బు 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 సరిపోయింది ఇంకా జీవితం, ఇలా అనుకుంటూ ఉంటాము. కానీ అంతకు మించి మనం ఎక్స్ప్లోర్ చేయాల్సింది, ఎక్స్పీరియన్స్ చేయాల్సింది, ఎంజాయ్ చేయాల్సింది చాలా ఉంది అని చాలా తక్కువ మనుషులే అనుకుంటారు. ఎలుగుబంటి చూసారా ఎంజాయ్ చేస్తుంది అనుకుంటున్నారా? అది ఎక్సర్సైజ్ చేస్తుంది, ఎప్పుడు అదే పని దీనికి. సరేనండి, నేను ఏదో చెప్పాలనుకుని ఏదో చెప్పేశా. ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో విషయం ఉందంటే వినండి, లేదంటే అది తీసేయండి మెదడులో నుంచి. ఇప్పుడు చెప్పబోయే విషయం అయితే, ఇవన్నీ చూసారా జంతువులు కొన్ని తలెత్తి ఆకాశాన్ని చూడలేవు, కొన్ని పరిగెత్తి పాలు తాగలేవు, కొన్ని నిల్చొని నీళ్లు తాగలేవు, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్తో అన్ని రకాల జంతువులు ఉంటూ ఉంటాయి. కానీ మనిషి అనేవాడి బుర్ర, మనిషి అనేవాడి శరీరం, అందులో వేళ్ళైనా కళ్ళైనా ముక్కైనా ఎంత ఇది. సో ఒక అందమైన మనిషి శరీరం, మనిషి బుర్ర, తెలివైన మనిషి బుర్ర మనకు దక్కినప్పుడు వాటిని మనం ఎలా ఎంజాయ్ చేయాలి, ఎలా వాటిని వాడుకోవాలి. కానీ అవేం చేయకుండా చిన్న చిన్న ఈగోలకి, క్లాషెస్ అని, ఆవేశాలని ఆలోచన లేకుండా వెంటనే ఆత్మహత్య. చక్కగా ఉన్న కుర్రాడు కానీ, మంచిగా ఉన్న ఆడపిల్ల కానీ ఎవరైనా సరే ఆ శరీరం విలువ తెలియక, ఆ మెదడు విలువ తెలియక చచ్చిపోతూ ఉంటారు. ఒకవేళ ఇలాంటి జంతువులుగా పుట్టారనుకోండి, మీరు ఏం ఎంజాయ్ చేయగలరు, ఏం ఎక్స్పీరియన్స్ చేయగలరు? కానీ ఒక మనిషిగా పుట్టినందుకు మీరు ఎన్నైనా చేయొచ్చు. జంతువులకి సేవ చేయొచ్చు, మనుషులకి దానం చేయొచ్చు, లేదంటే ఇంకా మీ ఇష్టం అండి, మీ బుర్రలో ఏమున్నాయో అవన్నీ కామెంట్ కూడా చేయొచ్చు.
కదా. కాబట్టి ఒకసారి కామెంట్ చేసేయండి, ఇంకా మనిషిగా మనం ఏమేమి చేయొచ్చు అని. ఇంతకీ మా జంతువులు మీకు నచ్చాయా? ఇలా జంతువుల్లా కాకుండా ఒక మనిషిలా పుట్టడం ఎంత గొప్ప విషయమో అర్థమైందా?